ఈ ట్రాక్టర్లు పెట్టి అంతా గుంతలు.
సమస్యలు పెరిగి పెరిగిపోతున్నాయి. ఇంక అంతే సేమ్ ఇప్పుడు మనం ఈ పిల్లలకు కూడా గ్యాస్, ఇప్పుడు పిల్లతనం నుంచి గ్యాస్ట్రిక్ అజీర్ణ వ్యవస్థ స్టార్ట్ అయింది. సేమ్ దాన్ని కూడా అంటే ఈ మందుల కాలంలోనే ఎవరు కూడా పెండెరులు వాడడం ఎంత చెప్పినా కూడా వాడడం లేదు కాబట్టి సమస్యలు స్టార్ట్ అయినాయి. పెట్టుబడులు కూడా పెరుగుకుంటూ పోతున్నాయి. మనం ఎక్కడ కూడా దానికి ఫుల్ స్టాప్ అనేది ఏం లేదు, ఎవరు ఏం చెప్పడం లేదు. సింపుల్గా ఇది నీమ్ ఆయిల్, దీన్ని కొట్టండి అంటే మీరు అసలు ఎందుకు మన చేనులు గట్లలోనే బాగా పండుతుంది. మనకి యాపాకుతో దంచుకొని చేసుకుంటే కూడా దోమ అరికడుతుంది. సింపుల్ రేట్లో ఐదు ఆరు వందలు దాన్ని మనం ఈడ ఏదైనా కానీ ఇప్పుడు బంక్ అన్నారు కదా మీరు,
ఇప్పుడు మీరు బంక అంటే కదా, బంక తెగులు పనిచేస్తుంది, బంక పురుగు రాకుండా వస్తుంది కదా.
ఇప్పుడు మీరు మీరు ఇది కొనాలి, ఇప్పుడు దీన్ని ఏంతో తయారు చేస్తారని చెప్పేంత వరకు కూడా
సో వేరు నుంచి వచ్చే మనం మందులు పురు అదైతే రోగాన్ని అరికట్టాలంటే మనకు దానికి సంబంధించిన మందులు అరికట్టాలి. సో దీంట్లో ఏమవుతుందంటే దానికి ఏదైతే మన భూమిలో ఉంటే చెడు ఉంటుందో ఆ చెడు క్లీన్ చేయడానికి కావాల్సిన బ్యాక్టీరియా అనేది దీంట్లో ఉంటుంది. సో ఏదైతే బ్యాక్టీరియా మనకు చెడు బ్యాక్టీరియా నుంచి రోగాలు వస్తాయో మంచి బ్యాక్టీరియా నుంచి చెడు బ్యాక్టీరియాని క్లీన్ చేస్తుంది. సో అందుకే మనది మన సాయిల్ సాయిల్ క్లీనర్ అని పేరు పెట్టాం. సో మనకు వేరు కుళ్ళు రాకుండా కానీ, లేకపోతే మీకు కందిలో అట్లా బంక తెగులు కానీ ఎండిపోవడం కానీ ఇలాంటి తెగుళ్ళకన్నిటి కూడా మనది మన సాయిల్ పనిచేస్తుంది. ఇది ఎట్లా పనిచేస్తుంది? దీంట్లో ప్రతి రెండు వందల సంబ రెండు వందల రకాల బ్యాక్టీరియాలకు సంబంధించిన పదార్థం, దాని నుంచి తీసిన పదార్థం ఉంటుంది. సో అదంతా మన భూమిలో ఉండే చెడు పదార్థాన్ని అంతా క్లీన్ చేసి వాళ్ళ సంఖ్య కానీ పెరిగినప్పుడే మనం ఆ ప్రతి పోషకాన్ని మొక్కకు అందించగలుగుతాం. సో కాబట్టి మీ భూమి కానీ మీ వేరు కానీ సరిగ్గా ఎదగడం లేదంటే కంపల్సరీ మన సాయిల్ వాడుకోండి. అది వేరు నుంచి వచ్చిన సమస్య ఉంటుంది. సో మనం వేరుని బలపరిచినామంటే ఆటోమేటిక్గా పైన పైరు అనేది పెరగడం జరుగుతుంది.
సార్ అది లోపల భూమిలో చల్లాలా పైన పిచికరా?
భూమిలో చల్లాలి. ఇది మీరు అడుగు మంది చేస్తారా, ఇరవై ఇరవై సున్నా పదమూడులో అయినా, డిఏపీలో అయినా, లేకపోతే యూరియాలో అయినా, దేంట్లో అయినా సరే కలిపి వాడుకోవచ్చు. ఎకరాకి అర్ధ లీటర్. ఇది
దాని కాస్ట్?
ఇప్పుడు అర్ధ అర్ధ లీటర్ తొమ్మిది వందల యాభై పడుతుంది అది.
దీని కాస్ట్ ఎంత పడుతుంది? ఇది లీటరు పద్దెనిమిది వందలు పడుతుంది.
ఇప్పుడు ఒకటేనా, ఇప్పుడు అన్న చెప్పినారు కదా, అంత ఎర్రగా ఎర్రగా చచ్చిపోతుంది అన్నారు.
లిక్విడ్ అది కలిపే మందు, నీళ్ళ మందు కలిపేది.
ఇప్పుడు వరి వచ్చేసి కింద దుప్పు మొత్తం అంత ఎర్రగా చనిపోతుంది అంటున్నారు మీరు. దాంట్లో రెండు రకాలు అంటే మనము అత్యధికంగా నీరు శాతం పెట్టడం కూడా అర్థమే. ఫస్ట్ పాయింట్ మనదే బోర్ నీళ్ళు అంతా మనము చెరువు వాటరే అనర్థం. అది ఫస్ట్ ఎక్కువ నీళ్ళు కూడా పెట్టడం అనర్థం. ఇంకోటి ఏంటంటే కింద నెమటోడ్స్ అంటే నులి పురుగులు కానీ వేరు పురుగుల సమస్య, అవి కూడా ఏం లేదు అంటే మేజర్గా బ్యాక్టీరియా సమస్య. ఈ నుంచి ఇప్పుడు ఈ ప్రధాన దీని నుంచి బయటపడాలంటే ఏం చేయాలి, తీసుకొచ్చి మనం వెంటనే తీసుకొచ్చి టిమెట్ చల్లేస్తాం. ఇంకా టిమెట్ అనేది మనం అయిపోయింది, దాన్ని దాని ఏజ్ అనేది అయిపోయింది, దాన్ని ఎవరు వాడడం లేదు, ఇప్పుడు దాన్ని మించినట్టు వస్తున్నాయి. ఇప్పుడు మీరు ఇప్పుడు దాని నుంచి మీరు బయటపడాలంటే ఫస్ట్ మీరు అసలు భూమి మందులు కూడా వాడద్దు, డైరెక్ట్గా ఈ రెండే, ఎకరాకి ఇది నాలుగు కేజీలు, ఇది అర్ధ లీటరు, ఒక ఇరవై కేజీలు ఇసుక తీసుకొని ఇసుకలోనే కలిపి చల్లేసేయండి. కొంచెం నీళ్ళు ఒక సాలి చల్లినట్టు కొంచెం ఒక నీళ్ళు మైండ్ పెట్టుకొని
కూర్చుంటే ఎక్కడ కనపడుతుంది మరి?
చేసుకో లేదా?
నిన్ను
ఈ రెండు గిన
రెండే
క్లోజ్ చేస్తా ముందు.
కలిపి చల్లుకోండి.
వద్దప్పనని
చల్లినాక కరెక్ట్గా ఐదు రోజులు చూడండి, నీకు సైడ్
ముందు రెండే, తర్వాత మనం.
నన్ను మనకి ఎక్కడైనా
పిలకలతో పాటు పైర ఎదుగుదల కానీ నలుపు కూడా అట్లే ఉంటుంది.
మొత్తం యూట్యూబర్లలో వచ్చి నన్ను చంపేస్తారు.
నీకు మేజర్గా అది సమస్య క్లియర్ అయింది.
మరి
వరిమడి చెప్తాను నేను. ఇది నాటినాక పదహైదు రోజులకి, నాటినాక పదహైదు నుంచి ముప్పై రోజుల లోపల ఎప్పుడైనా చల్లుకోవచ్చు.
నాటినాక
ఈడే ఉండారా?
మీరు టిమేట్ అనేది కంప్లీట్గా మర్చిపోరు, అవి రావు కూడా. ఇప్పుడు నుంచి అన్ని బ్యాన్ చేసేస్తున్నారు అవి.
సో మీ ఇప్పుడు పది పదిహేను రోజుల తర్వాత దాటి ఉంటే,
ఇప్పుడు వచ్చేసి సార్ దీని గురించి ఇది ఇదే దీన్ని దేంతో తయారు చేస్తారో సార్ చెప్తాడు.
సో పదిహేను రోజులు దాటి ఉంటే కంపల్సరీ రాజుగారు చెప్పినట్టు అదొకటి బ్యాగ్, అదొక హాఫ్ లీటర్ కలిపి చల్లుకుంటే మీకు దుబ్బు చేయడం కానీ, లేకపోతే పిలకలు రావడం కానీ, వేరే వ్యవస్థ బలంగా ఉండడం కానీ ఇవన్నీ జరుగుతుంది. సో దాంట్లో ఏముంటుంది అదైతే తెలుసుకున్నాము. బ్యాక్టీరియాలు ఉంటాయి, చెడు పదార్థాన్ని అంతా మనం క్లీన్ చేసి, విష పదార్థం అంతా క్లీన్ చేసి మొక్కకు మంచి చేస్తుంది, వేరే మన భూమిని కూడా క్లీన్ చేస్తుంది, శుభ్రపరుస్తుంది. సో ఇది వచ్చేసి మనకు మైకోరైజా. మైకోరైజా అనేది ఒక సూక్ష్మజీవి అన్నమాట. సో మన ఫంగస్ బ్యాక్టీరియా ఎలా ఎట్లా సూక్ష్మజీవాన్ని చూసుకుంటామో దాని ఒక జాతికి చెందింది, మైకోరైజా అనే జాతికి చెందింది. సో మైకోరైజా అనేది మన భూమిలో వేరు మీద బతకడం దాని యొక్క సహజీవనం. సో వేరు మీద బతికి మొక్కకు కావాల్సిన పోషకాన్ని అది అందించడము, దానికి కావాల్సిన ఆహారాన్ని మొక్క నుంచి తీసుకోవడము దాని యొక్క పద్ధతి. సో అది దాని ప్రధాన పద్ధతి, దాని జీవన లక్ష్యంలో దానికి మొక్క చేసే ప్రధాన ఉపయోగం ఏంటంటే భూమిలో ఉండే భాస్వరాన్ని కరిగించి మొక్కకు అందిస్తారు. సో మీరు ఎప్పుడైతే డిఏపి వేస్తారో లేకపోతే ఇరవై ఇరవై సున్నా పదమూడు వేస్తారో మనకు డిఏపి అనేది చాలా ముఖ్యం. భాస్వరం అనేది మనకు వేరే వ్యవస్థ పెరగడానికి అతి ముఖ్యమైన పోషకం. సో అది సరైన పోషకం మొక్కకు అందుతుందో లేదో చూసుకోవాలి. సో మైకోరైజా అనే సూక్ష్మజీవి లేకపోతే మన భాస్వరం అనేది ఎలా ఉండేదో అలానే ఉండిపోతుంది. సో ఏదైతే వేరు దగ్గర ఉంటుందో అది మాత్రం మొక్కకు అంది, ఆ వేరు తర్వాత ఏదైతే కింద ఉండిపోతుందో అదంతా అలానే ఉండిపోతుంది, మన మొక్కకు అనేది అంద అందని దశలో ఉండిపోతుంది. సో ఇదేం చేస్తుందంటే చైన్ లాగా ఫామ్ చేసుకుంటుంది. దాని సంఖ్యని మనం ఇప్పుడు ఒక్క గంట దాంట్లో కొన్ని లక్షల సంఖ్యలో ఉంటాయి. సో దాని సంఖ్య అనేది కిందకి వెళ్ళిన తర్వాత పెంచుకుంటుంది, కొన్ని లక్షల్లో కోట్లలో పెంచుకుంటుంది. అది చైన్లలాగా ఫామ్ చేసుకొని మీకు దూరం ఉండే భాస్వరం కూడా తీసుకెళ్ళి మొక్కకు అందించడం జరుగుతుంది. అప్పుడే మనం వేరు వ్యవస్థనే బలం బలంగా ఉండడం జరుగుతుంది. సో అందు అది కాకుండా దీంట్లో మనకు నత్రజని కరిగించే బ్యాక్టీరియా ఉంటుంది, పొటాషియం కరిగించే బ్యాక్టీరియా ఉంటుంది. వీటన్నిటిని మనం ఉండడం వల్ల మన భూమి సారం పెరుగుతుంది, మీరు వేసే పోషకాలు కూడా మొక్కకు అందేలా చేస్తాయి. ఇంకోటి ఏంటంటే మన భూమిలో ఇప్పటికే పోషకాలు చాలా ఉన్నాయి, భాస్వరం అనేది చాలా ఉంది. మీరు పైన నుంచి ఎంత వేసినా కూడా అవసరం లేదు, దాన్ని కరిగించి మొక్కకు అందిస్తే చాలు. అందుకే ఇందాక చెప్పాము, అది అది ఒక హాఫ్ లీటర్ కలుపుకుంటే చాలు, ఏ ఎరువు కలపకపోయినా సరే మనకు దుబ్బు చేయడం జరుగుతుంది. ఎందుకంటే మీ భూమిలో పుష్కలంగా గంట ఏమంటారు గడ్డ. కాబట్టి మనం అది వాడుకోవడం చేయాలి. అప్పుడే మన పైరు కానీ నేల కానీ బలంగా ఉండడం జరుగుతుంది. మీరు ఎప్పుడైతే ఫస్ట్ మీరు నేలని బాగా ఉంచుకోగలిగితే, ఫస్ట్ మీ ఆలోచన ఏం పెట్టుకోవాలంటే మన భూమి ఆరోగ్యంగా ఉందే, దగ్గర మార్కెట్లో దొరికే పదార్థాలు ఏమున్నాయి, లేకపోతే మీరు దానివల్ల ఏమైనా చేసుకోగలుగుతారా, లోదుక్కి దున్నుకోగలుగుతారా, వర్మి కంపోస్ట్ చేసుకోగలుగుతారా, మీ సౌకర్యంలో ఉంటే చేసుకోండి. లేదంటే మనకు మార్కెట్లో దొరికే ఏదైనా మందులు ఉంటే అవి వాడుకుంటే మనకు సరైన పిలకలు చేస్తే సరైన పెట్టుబడి కూడా తగ్గుతుంది. మీరు ఒక వరి ఒక పంట కాలంలో వరికి యాభై ఐదు కిలోలు నత్రజని అవసరం. డెబ్బై కిలోలు వేసినా వేస్టే, ఎనభై కిలోలు వేసినా వేస్ట్. భాస్వరం అనేది ఇరవై నాలుగు కిలోలే అవసరం, ఎక్కువ వేసినా ఏం అవసరం లేదు, దాని పంటకి దానికి చాలు అంతే. పొటాష్ పదహారు కిలోలు, పదహారు నుంచి ఇరవై కిలోలు అవసరం. సో అంతకు మించి ఏం అవసరం లేదు. సో కాబట్టి పదిహేను రోజులు మీరు దశ దాటి ఉంటే, ముప్పై రోజుల మధ్యలో ఉంటే, మీ ఎదుగుదల లేదు అనుకుంటే, మీ పొలంలో మాకు ఎదుగుదల లేదు ఏం చేయాలని మీరు ఎదురు చూస్తుంటే కంపల్సరీ గ్రోవైబ్ ఒక బస్తా, మన సాయిల్ హాఫ్ లీటర్ కలిపి వాడి చూడండి, దాని రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. కావాల్సింటే మీరు వెళ్ళేటప్పుడు ఫోటో తీసుకోండి, రేపు మన గ్రోమర్కి వచ్చి కొనుగోలు చేసి దాని రిజల్ట్ చూడండి.
ఇప్పుడు ఒకటే అదే సార్ చెప్పింది ఏంటంటే, మనం వేసే భాస్వరం అనేది భూమిలో అనేది ఫిక్స్ అయిపోయింది. అంటే ఎక్కడ కలవడం అంటే వేస్టేజ్ అనేది ఎక్కువైతుంది. అంటే పెట్టుబడి పెట్టడానికి కారణం ఏంటంటే నిజంగా మీరు వేసిన డిఏపి కానీ యురేంద్రన్ కానీ మొక్క తీసుకుంటుందా, తీసుకుంటే ఎంత తీసుకుంటుంది అంటే మొక్క నాటినాక పదహైదు రోజులకి ఇరవై రోజులకు కూడా మీరు ఫుల్ ఫ్లెజ్డ్గా రెండు బస్తాలు మూడు బస్తాలు అంటే చిన్న పిల్లని కూడా మీరు బిర్యానీ పెట్టేస్తున్నారు, తింటాడా?
చేర్లకు వేయడం లేదులే, వరి వల్లకే వేస్తారు.
అది ఆలోచన ఆలోచన చేయడం లేదు. మనం ఎంతసేపు ఉన్నా ఆయన డిఏపి వేసినాడు, నేను రెండు వేయాలా, నేను మూడు వేయాలా, ఏ ఆయన దాంతోపాటు నేను పిలకలు కూడా గుయ్యలు కూడా వేయాలా, ఆడ పదహైదు రోజులకి ఆడ
అట్లా అటు చేర్లు అవన్నీ పెద్ద మందులు వేస్తుంటారు.
గొర్రెమలకి చెప్తే గొర్రెమలకి చెప్తే గొర్రెమల కట్టేస్తున్నారు అని.
ఇంకా వేరు కూడా పోసిండదు, పిలకలు గుళ్ళు వేయండి నేను అనుకుంటూ వస్తాను. ఇది కాదు కాన్సెప్ట్.
వరి వల్ల కట్టేస్తున్నారు. వరి వల్లకి వేయకూడదు.
నిజంగా అంటే అంటే ఒకనొక టైంలో పెద్దవాళ్ళ టైంలో ఏం వేయకపోయినా పండినాయి, ఇప్పుడు పండడం లేదు.
వరి ఎకరాకి నాలుగు దంతలకి ఎన్నిసార్లు మూడు ఎకరాల తోట వేస్తే పన్నెండు పదమూడు దంతలకే మేము ఎన్నిసార్లు పండించుకున్నాం.
కారణం ఏంటంటే ఇప్పుడు అంతా రెడీమేడ్ వయసు. ఎందుకంటే అందరికీ ఇప్పుడు ఇంకా బండ్లు వచ్చినాయి, సింపుల్గా రావడం, ఆ యూరియా బస్తా తీసుకొచ్చుకోవడం, ఆ యూరియానే కదా కావాల్సింది వరి మడికి, ఇంకా వేరేది ఏం అవసరం లేదు కదా, తీసుకొచ్చి చల్లడం.
ఆ కథ పోయింది. ఇప్పుడు అర్ధ ఎకరాకి ఎట్లా కొనవై ముక్కలకి ముక్కలకి నేను
దాని గురించి అంటే సమస్య వచ్చినప్పుడే మీకు అన్ని ఆలోచనలు వస్తున్నాయి తప్పితే నిజంగా నేను వరి నాటాలనుకున్నా దానికి ముందు ఒట్టి
ఇప్పుడు ఇంకొకటి,
మన భూమి సరైన లక్షణంగా చదువు అవుతుందా లేదా, చేసుకుంటాం లేదు, దాన్ని చేసుకుంటాం లేదా, ట్రాక్టర్ పెట్టడమా, ఈ గుంతాకుడు పెట్టడమా,
పొలంలో మనం ఏమేసి సాగు చేసుకోవాలనేది ఎవరికి లేదు. ఇప్పుడు తీసుకొచ్చి నాటినామా లేదా, ఇంకా తీసుకొచ్చి యూరియా వేసినామా లేదా, అంతే.
సో ఇంకోటి ఇప్పుడు దీంట్లో ఒక్కటి అడిషన్, ఉన్నట్టుండి మేము మానేయమని చెప్పేస్తాం అనుకో, మీరు టక్కని మానేసినా కూడా ఎదగదు.
ఏం పని.
తర్వాత మీరు ఏమంటారు, మమ్మల్ని అంటారు. ఎందుకంటే పైరుకి భూమికి అలవాటు చేసేస్తాం. సో ఇది వేస్తేనే ఎదుగుతుంది, ఇన్ని బస్తాలు వేసుకోవాలా, లేకపోతే ఎదుగుదల రాదు. అట్లా అలవాటు అయిపోయింది. మీరు ఉన్నట్టుండి మనం మంచిగా వాడుకోండి, మంచి మంచి ఆర్గానిక్ వాడుకోండి, లేకపోతే ఉన్న డీ టక్కని మానేస్తారు అనుకో, వెంటనే కూడా మీకు రిజల్ట్ చూపించదు. తర్వాత మీరు మమ్మల్ని బ్లేమ్ చేస్తారు, మీరు చెప్పినందుకు ఇట్లా అయింది.
సేమ్ ఇప్పుడు మనం
కొంత వెయిట్ చేయాలి. ఇంతకాలం మనము చెడు చేసుకుంటూ వచ్చిందంతా మంచి టక్కని మారదు కదా, దానికి సమయం పడుతుంది, కొంత ఓపిక అనేది ఉండాలి.
సేమ్ ఒక మానవుని యొక్క నైతిక సమా ఇప్పుడు ఎట్లయితే జరుగుతుందో సేమ్ ఇప్పుడు ఒక ఒక వ్యక్తికి రోజు ఆయన తాగుతూనే బాగా బలహీనంగా ఉంటాడు, బాగా ఎంజాయ్గా ఉంటాడు, బాగా పని చేయాలనిపిస్తుంది. ఇంట్లో వాళ్ళు తిడతారు ఎందుకు తాగుతున్నావు అంటారు, ఎట్లన్నా బలవంతంగా మానిపిస్తారు. దానికేం బానిస అయిపోయి ఉంటాడు ఆయన. సడన్గా మానిపిస్తే ఆయన పరిస్థితి ఏంటంటే మొత్తం ఏడాడు అంటే నీళ్ళతో పోతాడు, పని చేయలేడు ఇంకా. ఎందుకంటే దానికి అలవాటు అంటాడు. ఇది కూడా అంతే సేమ్, మనం వేసి వేసేసి అలవాటు అలవాటు చేసేసినాం. అంటే ఒకనొక టైంలో అంటే ఎప్పుడు పంతొమ్మిది వందల తొంభై రెండు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో అల ఇవి అలవాటు అప్పట్లో అవి లేవు కాబట్టి అవి అలవాటు చేసినాం. అంటే మార్కెట్లోకి రిలీజ్ చేయరు అవి. దాని దాని చరిత్ర దండిగా ఉంటుంది, ఒక యాక్ట్ ఉంది దాన్ని అది. అట్లా అంటే కొంచెం మనం అవగాహనతో ముందుకెళ్తే ఎంత రైతు కాన్సెప్ట్ ఎట్లా ఎట్లుండాలంటే తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి, ఈ కాన్సెప్ట్ నడవాలి ఎప్పుడు కూడా.
ఆ మాట చెప్పొద్దంటారు సార్, ఆ మాట చెప్పొద్దంటారు మళ్ళీ వస్తలేవు.
లే మందు మందు రేటు తగ్గించుకోవచ్చు కదా.
మామ ఎనిమిది ఏళ్ళ తొమ్మిది ఏళ్ళ ఒక ఎకరా పన్నెండు ఏళ్ళ
లే మందు రేట్లు తగ్గించవచ్చు కదా.
మీ మీకు వచ్చే మందులు ప్రతిదీ తగ్గించే వస్తాయి
ఎవరు తగ్గాల రేట్లు అవి? ఎవరు తగ్గాల రేట్లు అవి?
ఏదైనా.
ఆ?
ఎవరు తగ్గాల రేట్లు?
ఎవరు మేము మేమంతకు మేము తగ్గించుకోవాలా?
మరి అంతే కదా, మనంతకు మన ఆశలు
ఆ.
గవర్నమెంట్
వేయడం మానేస్తే అయిపోయి తగ్గి తగ్గిస్తారు.
నేను మీకు స- స- ఉదా- ఒక్క ఉదాహరణ చెప్తా అన్న, ఒక్క ఒక్క నిమిషం
అవునులే. పంట ఊక పండుతుంది కదా. లే ఊక పండుతుంది కదా పంట.
పండియాలప్పుడు ఇప్పుడు పండిస్తేనే ఇప్పుడు ఇప్పుడు ప్రతిదీ రేటు పెరిగిపోవడానికి కారణం ఏంది?
ఆ? ఆ.
నా ఒక్క నిమిషం ఒక ఉదాహరణ చెప్తా.
మేము కూడా ప్రతి పంట లే.
ఇప్పుడు యువకుడు ఉన్నాడు, ఒక్క నిమిషం ఉండండి. ఒక్క యువకుడు ఉన్నాడు, ఆయన పెద్ద బండి కొంటాడు, పల్సరో లేకపోతే డ్యూకో బుల్లెట్.
ఆ. ఓ అట్లా ఎగ్జాంపుల్ చెప్పి మాకు దండి దండి వాడుకున్నాము నేను కూడా.
సరే వింటే వినండి, ఉపయోగించుకోండి. మీకు దాంట్లో చెడు అనిపిస్తే వదిలేయండి, మీకు నచ్చింది చేయండి.
అంతేలే.
నేను అన్ని ప్రోడక్ట్ గురించి నాకు తెలిసిన మనిషిని.
సో మంచి చెప్పడం మా బాధ్యత. సో దాంట్లో మంచి ఉంటే ఉపయోగించుకోండి. సో మనకు రైతుకి మైలేజ్ వచ్చే బండి కావాలా, బుల్లెట్ కొనుక్కుంటే అవసరం ఉంటుందా? సో బుల్లెట్ కొనుక్కోవాలా లేకపోతే స్ప్లెండర్ కొనుక్కోవాలా అనేది మీ ఆలోచన.
సర్లే ఇది లేక కోరమండల్లో ఇరవై ఎనిమిది ఎనిమిది ఎంత?
అది
పదిహేడు వందలు
పదిహేను వందలు
పదిహేడు వందల. పక్కన కంటే రేట్ తక్కువ ఉండాలి కదా మీ దాంట్లో ప్రోడక్ట్.
మామూలుగా అయితే ఏది రేటు తక్కువ ఉండదు, గవర్నమెంట్ పెట్టిన దాని ప్రకారం ఉంటుంది. మాది గవర్నమెంట్ ప్రకారం తక్కువ.
అన్న. దానికి గవర్నమెంట్ అనేది ఒక రేట్ ఫిక్స్ చేసేస్తుంది
యూరియా ఎంత?
Two nine nine two two nine zero two nine zero.
మా దగ్గర రెండు వందల అరవై ఏడే.
మరి పక్కన ఎందుకు ఎందుకు ఎట్లా అమ్ముతున్నారు?
మాది గవర్నమెంట్ ప్రకారం కరెక్ట్గా ఉంటుంది, ఎక్కువ ఉండదు తక్కువ ఉండదు.
రెండు వందల తొంభై బయట.
ఆయన ఒక మార్కెట్ బిజినెస్ ఉంటుంది, వాళ్ళ ఒక బిజినెస్ పెంచుకోవడానికి అటు ఇటు అవుతుంటుంది.
అన్నా. ఇది ఇది వచ్చేసి ఇది వచ్చేసి ఒక సంస్థ. గవర్నమెంట్ ఏ రేట్ అయితే ఫిక్స్ చేస్తుందో అదే రేటుకి అమ్మాలా.
సంస్థలు దండి చూసినాం మేము కూడా.
ఒక రూపాయి ఒక రూపాయి ఎక్కువ తీసుకోరు, ఒక రూపాయి తక్కువ తీసుకోరు. దాంట్లో పనిచేసే వ్యక్తులం మాత్రమే మేము అక్కడ ఏ రేటు మీద ఏ రేటుతో ముద్ర వేసిందో అదే రేటుకి అమ్ముతాం. వాళ్ళు మూడు వందలు అమ్ముతున్నారు కానీ మేము మూడు వందలు అమ్మనికి లేదు. రెండు వందల అరవై ఏడు కరెక్ట్ బిల్ వేయాలి మేము అంటాం.
సో మీకు వచ్చే ప్రతి ఎరువు కూడా గవర్నమెంట్ ఆల్రెడీ సబ్సిడీ తీసి అదంతా చేస్తేనే మనకు రెండు వందల అరవై ఏడుకి వస్తుంది. ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది అయినా సరే పదిహేడు వందలకి అది దాన్ని తయారు చేసిన కాస్ట్ కాదు అది. సో రైతు మీద భారం పడకూడదని ఎంతో కొంత సబ్సిడీ తీసేస్తేనే పదిహేడు వందలకి వస్తుంది.
ఎంత ఎ- కాదు, రైతుకు చెప్పాలి కదా మీరు కుర్చీలు పెట్టుకొని చెప్తున్నారు కదా.
ఉమ్.
ఎంత సబ్సిడీ పోతుంది మీ అక్కడ పైన నుంచి ఎంత వస్తుంది, లే ఎంత ఎంత తయారవుతుంది ఎంత చెప్పాలని చెప్పాలి.
అన్నా ఇప్పుడు మీకు యాభై సబ్సిడీ వస్తుంది.
మీరు
ఎన్నో బస్తాలు చూసింటారు ఇప్పటి వరకు, ఎన్ని బస్తాలు వాడింటారు.
చూ- వాళ్ళు చూసినారో లేదో మీరు చెప్పండి.
బస్తా మీద పైన రాసి ఉంటుంది, పైన రాసి ఉంటుంది రెండు రెండు వేల ఆరు వందల రూపాయలు పడుతుంది, ఇంత సబ్సిడీ పోయి మీకు ఇంత వస్తుందని బస్తా మీదే వస్తుంది.
ఎంత పోతాయి, ఎంత వాళ్ళకి నాకు కాదు, వాళ్ళకి చెప్పండి.
అన్న, అన్న, ఉండు, ఉండు.
నిజంగా చెప్తున్నా.
మీ లెక్క ప్రతి ఒక్కరు అడిగితే మేము ఖచ్చితంగా కూర్చోబెట్టి ఆడ కుర్చీలు వేసి కూర్చోబెట్టి చెప్తాం. ఎవరు అడగట్లేదు, వస్తున్నారు డిఏపి.
వాళ్ళు కూడా రైతులే, వాళ్ళు కూడా రైతులే.
నేను అదే అదే నేను అదే- నేను అడిగేది అదే.
వాళ్ళు సన్నాసులు కాదు, వాళ్ళు కూడా రైతులే.
ఇప్పుడు ర- వస్తున్నారు, రెండు డిఏపి ఉన్నాయా, మూ- మూడు ఇరవైలు ఉన్నాయా, మూడు పంతొమ్మిది ఉన్నాయా, అంతే తప్పితే
అంటే కొద్దిగా అలా తెల్ల పేపర్ని మళ్ళీ గీత చేస్తున్నారు, రాసి పంపిస్తున్నారు.
అంతేలే కానీ ఇప్పుడు ఇరవై ఇరవై ఎనిమిది, ఇరవై ఎనిమిది,
నేను కూడా కంప్లైంట్ నేను కూడా కంపెనీ ఎంప్లాయీ.
సరే,
ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది బస్తా వచ్చేసి
నేను కూడా సింజెంటనే, సింజెంటా ఎవరు అనుకుంటే
సింజెంటా కానీ వేరే కానీ కూర్చోండి వినండి, ఏమవుతుంది దాంట్లో మంచి ఉపయోగించి.
ఇప్పుడు సబ్సిడీ లేకుండా డిఏపి బస్తా రె- రెండు వేల ఎనిమిది వందల పది రూపాయలు పడుతుంది. ఫుల్ రేట్ అది. ఫుల్ రేట్ వచ్చేసి రెండు వేల ఎనిమిది వందల పది రూపాయలు వస్తుంది, రెండు వేల ఎనిమిది వందల పది.
మీరు బాగా రాయిస్తారా?
మీకు వచ్చేసి మేము భరాయించాం
బాగా రాయిస్తున్నారా? కేంద్రం కేంద్రం
ఏది?
ప్రశ్న ఇందాక ఆయన ఫస్ట్
మేము కూడా సింజెంటా సింజెంటా కంపెనీ
ప్రతిదీ
రమేష్ పక్కదరు.
మీటింగ్ పెడతాం.
రైట్, రైట్, మంచిది. మీరు కూడా కావాల్సింటే లాస్ట్ ఒక ఐదు నిమిషాలు వచ్చి తెలిసిందంటే చెప్పొచ్చు.
వాడిని కూడా తీయాలి మరి. సింజెంటా కంపెనీ ఎంప్లాయీస్ అయినప్పుడు వాడిని తీయాలి కదా.
తెలియజేయండి అంతే.
జ్ఞానము లేకనే మీ మీ మీటింగ్ ఉంటుంది.
సింజెంటా అంటారు, జ్ఞాన- సరేలే,
రారని మంచిది రావాలి, చెప్పేసి చెప్పని నువ్వేంది?
ఇలా ఎంతవరకు చెప్తారు ఇవే మీటింగ్.
రైట్ అన్న, మన దగ్గర అయితే అన్ని సర్వీస్
లే, నేను కూడా సింజెంటా ఎంప్లాయీ నేను కూడా.
టికెట్ ఇవ్వాలి ఈడ. వచ్చిన వాళ్ళకి రాని వాళ్ళకి. ఆ.
శిలీంద్రి నా ఎక్కువ
పేరు వచ్చే శిలీంధ్రాలు ఎక్కువ ఉంటాయి.
టూ ఇయర్స్ వచ్చేసి
కంది చేను ఎండిపోయింది దానికి అడుగుతున్నావా? ఉం, కనుక్కో సార్ని కనుక్కో ఏదుందో.
టూ ఇయర్స్ ఓన్లీ కొర్రానా లేదంటే సద్దనా వేయమన్నారు సార్.
పంట మార్పిడి చేసుకోమని.
ఒక శిలీంద్రం అనేది చిన్న క్లియర్ కావాలా భూమిలో అంటే ఆ భూమిని చీకేయాలంట, అంటే శక్తి గుంజాలి ఆ పవర్ గుంజాలంటే ఒక కొర్రతో సద్దతో అవుతుంది అన్నట్టు.
మొత్తం గుంజేయాలను.
అవి రెండు వేయాలంటే మాకు ఎట్లుందంటే సార్, మినిమం వందలతో ఉండే గింజలు, వందలతో పొలంలో మేము పైన జానడు పైన నుంచి మేసేస్తాం.
మేసేస్తాం.
ఇట్లా ఆ పొర ఆ పంట మాకు పెట్టిన ఖర్చు వరకు వస్తే కూడా చాలు మాకు. కానీ అట్లా కూడా పైర వస్తేనే కదా ఈ శిలీంద్రం అనేది తగ్గేది. పైర వేసినా తినేస్తుంది.
ఏడు మందులు ఏం పని చేయలేదు సార్.
ఇది
మళ్ళా అదే బుడ్డ చెల్లు మాత్రం చాలా దెబ్బ
అన్న అన్న చెప్పినట్టు అది అట్లా తగ్గియాలంటే మనము కొన్ని రోజు కొన్ని కొన్ని రోజుల వరకు దాన్ని తీసేసే పంటలు ఏదైనా వేసుకోవాలి. సో అంతవరకు.